హలో అండి, ఈరోజు అయితే మా ఇంట్లో పాలకూర పప్పు చేస్తున్నాను. పాలకూర ఇంకా పప్పు హెల్త్కి ఎంత మంచిదో మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ పాలకూర ఎవరైతే అమ్మారో కానీ పెద్ద స్కామ్ అయితే చేశారు. ఇందులో కొంచెం గడ్డి, ఇంకొంచెం ఖరాబైన ఆకులు అయితే పెట్టి ఇచ్చారు. ఇక ఇవి కట్ చేసి తర్వాత పచ్చిమిర్చి ఇంకా ఉల్లిగడ్డ కట్ చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఈ పాలకూరలో చాలా రకాలైన విటమిన్స్ అండ్ ప్రోటీన్స్ ఉన్నాయి. ఇందులో ఉండే కెరాటిన్ అండ్ కొలాజిన్ వల్ల హెయిర్ కూడా పెరుగుతుంది అంట. బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. అండ్ ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదని అంటారు కదా. ఈ ఉల్లిగడ్డ అయితే కట్ చేశాను కానీ ఒకసారి ఇది కట్ చేశాక నా ఫేస్ చూడాలి అండి. ఇది నన్ను ఏడిపించేసింది ఆల్మోస్ట్. నా మీద పగ పట్టిందేమో. నా మీదనే అని కాదు, ఎవరు కట్ చేసిన వాళ్ళ సిచ్యువేషన్ ఇంతే. చూడండి ఎలా అయిపోయిందో నా ఫేస్. ఇక ఇది రెడీ చేసుకోవడానికి ఈజీగా అయిపోవాలని చెప్పేసి కుక్కర్లో వేస్తున్నాను. పప్పు ఇంకా పాలకూర, పచ్చిమిర్చి, ఆనియన్ అయితే వేసేసాను. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని టామరిండ్ వేసుకొని మూత పెట్టేసుకొని ఇంకా పసుపు ఆయిల్ పెట్టేసుకోవాలి. సారీ, అది చెప్పడం మర్చిపోయాను. పసుపు ఆయిల్ వేసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాక తర్వాత పోపు కూడా వేసుకోండి. ఒక పక్కన పోపు వేసుకుంటే ఇంకో సైడ్ కర్రీ కూడా అయిపోయింది. సో పోపు అయ్యాక కర్రీలో పోపు వేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసి రుబ్బుకున్నాను. తర్వాత పాలకూర పప్పు రెడీ అయిపోయింది.